హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి. ఇంక ఇంకా ఇదంతా ఇంకా మా అబ్బాయిని ఈయన కొంచెం అంతా కడిగేశారు. నేనైతే ఇంకా సింపుల్గా అయితే ఇంకా ముగ్గు పెట్టేశాను. ఎందుకంటే ఇంకా బాగున్నా బాగోపోయినా ఇంక ఇవన్నీ తప్పదు కదా. ఇంక ఇక్కడైతే ఈయన మాపు పెడుతున్నారు. పాపం ఇంకా నాకు బాగోలేదు కదా, వీళ్ళందరికీ పని ఎక్కువైపోయింది అన్నమాట. ఇంకా ఎందుకంటే వాళ్ళే చేసుకుంటున్నారు, వద్దు వద్దు అని చెప్పినా వాళ్ళే చేసుకుంటున్నారు. నాకు కూడా చాలా బాధ వేసేస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరికి ఏ పని చెప్పనమాట, నేనే చేసుకుంటాను. కాకపోతే ఇప్పుడు ఇంక బాగోలేదు కదా, ఇంక అందరూ హెల్ప్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ అంతా మా పని పెట్టేసిన తర్వాత ఇంక నేనైతే ఇంక ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఎందుకంటే ఈరోజు కాకినాడ వెళ్ళాలి కదా, ఈరోజు ఏంటన్నా తెలుస్తుంది కదా, అంటే ఆపరేషన్ ఏ డేటు అని ఫిక్స్ అయిందా లేదా అనేసి తెలుస్తుంది కదా, దానికోసం అని చెప్పేసి ఇంకా ఇంకా మార్నింగ్ మార్నింగే మేము రెడీ అయిపోయాం. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా దోశలకైతే నానబెట్టాను. ఇంకా దోశల పిండి అయితే రుబ్బేసి అది పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇంకెంత చేయకూడదు అనుకున్నా ఇంకా కొన్ని కొన్ని పనులు తప్పట్లేదండి. ఎందుకంటే వాళ్ళకి ఏమీ తెలియదు కదా. నేనేంటంటే కొంచెం బాగున్నా కూడా ఇంక లేచి పనులు చేసేసుకుంటాను, ఇంకా అసలు రెస్ట్ తీసుకోనమాట. ఇంకా ఆ బ్లీడ్ తగ్గడానికి ఎప్పుడైతే ట్యాబ్లెట్లు ఇచ్చారో అప్పుడు చక్కగా బ్లీడ్ తగ్గింది కదా, ఇంకా నా పనులు నేను చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇంక చట్నీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా దోశలు వేసేసి ఇంక ఈ చట్నీ చేసేసి ఇంకా తినేసి ఇంకా బయలుదేరదాం అనుకుంటున్నాం. ప్రొద్దుట లేచామండి. ఇంకా అన్నీ చెక్క పెట్టినప్పటికీ ఏంటంటే ఇంకా తొమ్మిది అయితే అయిపోయింది మేము కాకినాడ బయలుదేరేటప్పటికి. ఇంక ఈరోజు మా అమ్మాయికి కూడా కాలేజ్ లేదు కనుక ఇంకా లంచ్ బాక్స్ పెట్టి పనే లేదన్నమాట. ఇంకా నాకు ఇంకా టిఫిన్ ఒకటి రెడీ చేసేసి ఇంకా వెళ్ళిపోవడమే. ఇంక ఈరోజు ఇంకా మా చెల్లి వాళ్ళ చిన్న అబ్బాయి పుట్టినరోజు అన్నమాట. మొన్న ఏమో పెద్ద అబ్బాయి పుట్టినరోజు కదా ఇరవై రెండో తారీఖుని, ఇంక ఇరవై నాలుగో తారీఖున వచ్చేసి వాళ్ళ నానమ్మ పుట్టినరోజు, ఇంక ఇరవై ఆరో తారీఖున వచ్చేసి ఇంకా వాళ్ళ చిన్న అబ్బాయి పుట్టినరోజు అన్నమాట. ఇంక ఇలాగ ముగ్గురిది ఇంక లైన్గా రోజు విడిసి రోజు ఇంకైతే బర్త్డే అయితే జరిగింది. ఇంక ఈ రోజు ఏంటంటే హాస్పిటల్లో చూపించేసుకున్న తర్వాత ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి అయితే అనుకున్నాం. ముందు ముందు ఒకసారి వెళ్ళినప్పుడేమో ఇంక పెద్ద అబ్బాయి పుట్టినరోజు కదా, ఇప్పుడేమో చిన్న అబ్బాయి పుట్టినరోజు అన్నమాట. ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక అందరికీ వేసేసి ఇచ్చేస్తున్నానండి. పాపం ఇంట్లో అందరూ అన్ని పనులు చేస్తుంటే నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. పాపం వాళ్ళకి ఏమీ రాదు, అయినా కూడా నా కోసం హెల్ప్ చేస్తున్నారన్నమాట. ఇంక అందుకని ఇంకా వాళ్ళ కష్టం చూడలేక నేనే లేచి ఇంకా కొంచెం బాగుంటే ఇంక లేచి ఇంకా అన్ని పనులు చేసేసుకుంటాను నేను. ఇంకా నైట్ ఇంకా ఓపిక చేసుకుని ఇంకా దోశ పిండి అయితే ఎలాగైతే రెడీ చేసి పెట్టుకున్నాను, లేదంటే ఇంకా టిఫిన్కి కొంచెం కష్టమైపోతుంది. ఈయనైతే అసలు వంటే చేయొద్దు, ఇంకా బయట నుంచి తెచ్చేస్తానంటారు. నాకైతే అసలు తినబుద్ధి కాదండి.
ఇంక ఇంట్లో టిఫిన్ అయితే కొంచెం ఏదో తృప్తిగానే తింటాం. ఇంకా బయట టిఫిన్ ఎందుకో నాకు అసలు తినాలనిపించదు. ఇంకా ఈయన మొన్నటి నుంచి బయట నుంచి తెచ్చేస్తాను భోజనం అది అంటున్నారు. నేను అసలు ఒప్పుకుంటలేదు అన్నమాట. నాకు తినాలనిపించదు, ఇష్టం ఉండదు. ఇంకెప్పుడన్నా ఎక్కడన్నా మన కాకినాడ ఏదైనా ఊరు వెళ్తే ఇంక అప్పుడు తప్పదు కనుక ఏదో తింటాను. కానీ ఇంక అసలు ఇలా మన ఇంట్లో ఉన్నప్పుడు బయట నుంచి తెచ్చుకొని అలా నాకు ఇష్టం ఉండదు అన్నమాట. ఇంకా నేనే ఎంత కష్టమైనా వండుకుంటాను. ఇలాంటి బాగాలేని టైంలో ఇంక అసలే బయట ఫుడ్ కూడా తినకూడదు కదా, అంత మంచిది కాదు. ఇంక అందుకని అలా ఓపీ చేసుకుని అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు కాకినాడ వెళ్ళిన తర్వాత ఏం చెప్తారు ఏమంటారో అని చెప్పి ఒక పక్కన ఆలోచించుకుంటున్నాను. ఆలోచించుకుంటేనే పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా దేనికన్నా రెడీ అన్నట్టు నేను సిద్ధపడిపోయాను. ఇంకా ఇంక భయపడితే ఇంక అవ్వదు కదా అని చెప్పేసి ఇంక ఈ వీడియో అయితే ఇంక మీ అందరి కోసం అయితే నేను వీడియో పెడుతున్నానండి. మీరు కూడా నా కోసం ఎక్కువ ఆలోచిస్తున్నారు కదా, తనకి ఎలా ఉంది ఏంటని. ఇంక అందుకని మీ అందరి కోసం అయితే ఇంక ఈ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు కాస్త కూస్త బాగానే ఉన్నాను కనుక నేను వీడియో పెడుతున్నాను. తర్వాత ఇంకా ఆపరేషన్ అయిన తర్వాత అప్పుడు ఎలాగ పెట్టడానికి ఉండదు అని చెప్పేసి ఇంక ఇప్పుడు వీడియో అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇలా అందరికీ దోశలు అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇంక పచ్చడి కూడా తాలింపు పెట్టేశాను. తాలింపు వచ్చేసి ఇంకా స్టవ్ అయితే ఆగిపోయింది, వేగలేదు అనమాట. మళ్ళీ స్టవ్ వెలిగించాను అనమాట నేను. మనం చిన్నవి ఏదైనా పెడితే కనుక చిన్న కడాయిలు అలాంటి చిన్నవి పెడితే ఏంటంటే స్టవ్ ఎందుకు ఆగిపోతుంది. ఇంక అందుకని చెప్పేసి ఇంకా వేగిపోయిందేమో అని చూసేటప్పటికి స్టవ్ ఆగిపోయింది. మళ్ళీ స్టవ్ వెలిగించాను. ఇంకా సింపుల్గా అయితే ఇలా చేసేసాను. ఇంకా దోశలు వేసి ఇచ్చేసాను. ఇంక మా అమ్మాయి అయితే లేవలేదు. ఇంకా మా అమ్మాయికి వచ్చేసి ఇంకా అమ్మకి ఇచ్చేసాను అనమాట. దోశ పిండి అయితే అమ్మకి ఇచ్చేసాను, లేస్తే వేసి ఇచ్చేయమని. ఇప్పుడైతే ఇంకా చెల్లికి కూడా ఇంకా చెప్పలేదు బయలుదేరుతున్నట్టు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు చెప్దాంలేని, ఎందుకంటే ఇంకా అసలు టైం లేదన్నమాట. తొందర తొందరగా అన్నీ చేసుకుని వెళ్ళాలంటే ఇంకా అసలు అవ్వట్లేదు. ఇంకా అలా లేట్ అయిపోయింది. అలా అని చెప్పి ప్రొద్దుట అవన్నీ తుడుచుకోకుండా అవన్నీ కడుక్కోకుండా ఏ గుమ్మంలో ముగ్గు వేయకుండా వెళ్తే నాకు ఇష్టం ఉండదు. ఇంకా అవన్నీ చేసుకుని అయితే ఇంకా వెళ్తున్నాను అనమాట. అప్పుడు ఏంటంటే మళ్ళీ మనం ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లంతా చక్కగా నీట్గా ఉంటుంది. లేదంటే ఇంకా కాకినాడ వెళ్ళి వచ్చిన తర్వాత ఇల్లు చూసినప్పటికీ ఇంకా మనకి ఇంకా చిరాకు ఎక్కువ పుట్టేస్తుంది అనమాట. మళ్ళీ వచ్చి మనం కూడా చేయలేం కదా. అందుకని ముందే అన్నీ సర్దేసుకుని నీట్గా పెట్టేసుకుని అయితే వెళ్ళిపోతాను నేను ఎక్కడికి వెళ్ళినా కానీ. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా ఏంటంటే ఇంకా రిపోర్ట్స్ అవి ఇంకా మేడం ఇంకా చూడలేదు కదా, అసలైన మేడం అయితే చూడలేదు కదా, చిన్న మేడం అయితే చూశారు. ఇప్పుడు ఇంకా అసలైన ఆవిడ చూసి చెప్తుంది అన్నమాట. మండే రమ్మన్నారు కదా. నేనైతే ఇంకేం చేశానంటే ఇంకా ఇంక వెళ్ళే టైంకి ఏంటంటే ట్యాబ్లెట్ వేసుకోకుండా వెళ్ళిపోయానండి. ఇంక అంతే, మళ్ళీ వచ్చాను. సగం దూరం వెళ్ళిపోయాము, మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకోలేదు, ఇంట్లో మర్చిపోయానని చెప్పి మళ్ళీ వచ్చి ట్యాబ్లెట్ వేసుకుని మళ్ళీ వెళ్ళానమాట. అలాగా డబుల్ పని అయిపోయింది ఈరోజు వచ్చేసి. ఎందుకంటే ఆ ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఇంకా మళ్ళీ బ్లీడ్ అయిపోతుంది అన్నమాట. అందుకే వేసుకోవాలి, మూడు పూట్ల వేసుకోవాలి. ఇంకా ఒక్కోసారి ఇంకా టెన్షన్లోని కంగారులోని ఇంకా అలా మర్చిపోతాం కదా, అలాగే అయ్యిందన్నమాట ఈరోజు నాకు వచ్చేసి. ఇంకేంటండి, మీరేం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకెంత పని చేసినా తరగట్లేదు. ఎలా అయితే టైం అయితే తొమ్మిది అయిపోయింది అన్నమాట వెళ్ళేటప్పటికి. అంటే ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు తొమ్మిది అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఎంత టైం అవుతుందో తెలియట్లేదు. అందుకే కొంచెం మంచిగా టిఫిన్ ఫుల్గా తినేసి వెళ్ళామంటే కొంచెం ఉండగలం కదా, లేకపోతే చాలా నీరసం వచ్చేస్తుంది. ఆ టెస్ట్లని ఈ టెస్ట్లని చాలా టైం పట్టేస్తుంది. ఇంకా మధ్యాహ్నం ఎలాగా రెండు మూడు అలా అయిపోతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఒక రెండేసి రెండేసి దోశలు బలంగా తినేసి అయితే ఇంకా బయలుదేరాను. దోశలు తింటే ఇలాగ కడుపు ఇంకా నిండుగానే ఉంటుంది ఇంకా అని చెప్పేసి ఇంకా అందరికీ అయితే దోశలు వేసేసాను అనమాట. ఇంకా వంట పని అది ఏమీ లేదు. ఇంక చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి భోజనం చేసేస్తాం. ఇక్కడైతే మేము టిఫిన్లు అయితే చేసేస్తున్నాం. ఇంకా ఇంకా చేసేసి అయితే ఇంకా రెడీ అయిపోయి కూర్చున్నానండి. ఇంకా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదని పెట్టుకుంటున్నాను. అంటే హాస్పిటల్ ఫైల్ అది కరెక్ట్గా ఉందా లేదా అన్నీ చూసుకుని రిపోర్ట్స్ అన్నీ పెట్టుకున్నాను లేదా చూసుకుని అన్నీ చూసుకున్నాను. ట్యాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయానండి. మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఇక్కడైతే మేము బయలుదేరిపోయాం. ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చి ట్యాబ్లెట్ వేసేసుకున్నాం కదా, ఇంకా ఇంకా స్టార్ట్ అయిపోయాం అన్నమాట. ఇంక ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వచ్చేసాము. చాలా టైం పట్టిందండి బాబు. మేము పది గంటలకు వెళ్ళామా, ఇంకా ఒంటి గంట అలాగ అయిపోయింది టైం వచ్చేసి. ఇంక లాస్ట్ ఇంకా పిలిచారన్నమాట నన్ను. ఇంకా అన్నీ చూపించేసుకున్నాం కదా. ఇంకా ఆపరేషన్ అయితే ఫిక్స్ అయిపోయిందండి, అంటే కన్ఫర్మ్ అయిపోయింది. డేట్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదన్నమాట. ఇంకా కొన్ని టెస్టులు అయితే రాశారు. అవన్నీ చేయించుకుని వచ్చిన తర్వాత అప్పుడు మత్తు డాక్టర్ కూడా టెస్ట్ చేసిన తర్వాత అప్పుడు కన్ఫర్మ్ చేసేద్దాం ఈ వారంలోనే అని చెప్పేసి ఈ వారం వరకు ట్యాబ్లెట్స్ అయితే ఒక ఏడు ట్యాబ్లెట్లు అయితే రాశారండి. ఆ ట్యాబ్లెట్లు వాడుతూ ఈ టెస్టులన్నీ చేసుకుంటూ ఇంకా ఆపరేషన్కి అయితే నేను రెడీ అయిపోవాలన్నమాట. ఇంకా అవన్నీ రేపొద్దున అయితే చేయించుకుంటాను. ఇంక ఇప్పుడైతే కుదరదు కదా. ఇంకా మేము అన్నీ చేయించేసుకుని అన్నీ మాట్లాడేసుకుని అయితే ఇంకా ఇంకా బయలుదేరిపోయాము. చెల్లి వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా మా చెల్లి వాళ్ళ చిన్న అబ్బాయి పుట్టినరోజు కదా, ఇంకా కేక్ అయితే చూద్దామని చెప్పి షాప్లో అయితే వెతికాము. ఒక రెండు మూడు చోట్ల అయితే ఇంకా కేక్ అయితే దొరకలేదు అన్నమాట, చాక్లెట్ కేక్. మొన్న పెద్ద పిల్లోడికి కూడా మేము కట్ చేయించలేదు కదా, అంటే కంగారుగా వెళ్ళిపోయాం కదా. ఈసారి అలా కాకుండా ఇద్దరికి ఒకే కేక్ ఇంకా కట్ చేయించేసామన్నమాట. భలే జరిగిందండి, భలే సందడిగా జరిగింది.
ఇంక ఇక్కడైతే ట్యాబ్లెట్స్ తీసుకోవడానికి అక్కడ ఉన్నారన్నమాట, అందుకే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా తీసేసుకున్నాం, ఇంకా బయలుదేరిపోయాం. ఇంకా కేక్ కోసం అయితే వెతుకుతున్నాం అన్నమాట. ఇంకెక్కడా దొరకలేదు. ఒక ఒక రెండు చోట్ల చూసాం, అక్కడ లేదన్నమాట. ఇంకా మూడో చోట అయితే దొరికింది. భలే చాలా టేస్ట్ ఉందబ్బా కేక్ వచ్చేసి. ఇంక ఈరోజైతే వర్షం అలాంటివి ఏమీ లేవులేండి, చక్కగా ఉంది వాతావరణం. అంత ఎండగా లేదు, అంత చల్లగా అంటే అంత ఏమీ లేదు, కూల్గానే ఉంది వాతావరణం వచ్చేసి. ఇంకా అన్ని పనులు చకచకమని అయిపోయినాయి. ఇంక మొన్నంతా నేను కూడా భయపడ్డాను కానీ ఆపరేషన్కి అది చాలా అల్లిపోయాను. కానీ ఇప్పుడు కొంచెం ఇంకా తప్పదు కదా కదా ఇంకేమైనా అని చెప్పేసి ఇంకా ధైర్యం అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇంకా మేడం అయితే చెప్పేశారులే, ఇంకా ఆపరేషన్ కన్ఫామ్ అమ్మా, ఇంకా నువ్వు ధైర్యంగా ఉండు, ఏం పర్వాలేదు, ఇవి టెస్టులన్నీ చేయించుకుని వచ్చాయని చెప్పారు. ఇంక ఈ షాప్లో వచ్చేసి ఇంక చక్కగా కేక్ అయితే దొరికింది. అబ్బా ఎంత బాగుందంటే చాక్లెట్ కేక్ టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంక వీడేనండి మా చెల్లి వాళ్ళ చిన్న అబ్బాయి పవన్ కుమార్ అన్నమాట. భలే ముద్దుగా ఉంటాడండి వీడు. చిన్నప్పుడు ఏంటంటే వీడు డెలివరీ అయిపోయిన తర్వాత బాబుని తీసుకొచ్చి మాకు చూపించినప్పుడు నిజంగా యాపిల్ పండులా ఉన్నాడండి అసలు. అందుకని ఆడికి పండు అని పేరు పెట్టాను నేను. వీడికైతే ఇంక చిరంజీవి గారు పుట్టినరోజు పుట్టాడని చెప్పి ఇంకా ఆ అక్షరం మీద చిన్ను అని పేరు పెట్టానమాట. ఇంకా ఇంక ఈ పిల్లోడు వచ్చేసి ఇంకా అస్సలు చిన్నప్పుడు ఏడుస్తే వాడిని మనం చూస్తేనే తెలుస్తుంది అన్నమాట వాడు ఏడుస్తున్నాడు అని. అంత వాయిస్ చిన్నదన్నమాట, చిన్నగా ఏడ్చేవాడు. ఆడు ఏడుస్తున్నా మనకు తెలియదు అన్నమాట, మనం చూడాలి, ఎలా చూసినప్పుడే తెలుస్తుంది. అంత ముద్దుగా చిన్నగా ఏడ్చేవాడు. ఇంకా అసలు వాళ్ళ అమ్మనైతే అసలు వదిలేవాడు కాదండి చిన్నప్పుడు, ఇంకెవ్వరి దగ్గరికి వచ్చేవాడు కాదు. పాపం తను అసలు అన్నం కూడా తినిచ్చేవాడు కాదన్నమాట. మా చెల్లే ఎత్తుకోవాలి, అలా ఉండేవాడు ముద్దుగాని, చాలా క్యూట్గా చాలా బాగుండేవాడు. ఇంకా యాపిల్ పండులా పుట్టాడండి పుట్టినప్పుడు, అందుకే ఆడికి పండు అని నేనే పేరు పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంక రాగానే కొంచెం చల్ల చల్లగా కూల్ డ్రింక్స్ అవి తాగేసి ఇంకా చెల్లి అయితే ఇంక పాపం స్పెషల్ అవి చేసింది. అంటే మొన్న అయితే ఇంకా పెద్దోడికైతే ఏం చేయలేదంటే బయట నుంచి రప్పించేశారు. కాకపోతే అదే చెప్పాను కదా ఫంక్షన్లకి అది వెళ్ళి ఇంకా ఏమి తినబుద్ధి కాలేదని వండలేదు. ఈసారి అయితే ఇంకా బిర్యానీ ఇవన్నీ చేశారన్నమాట. ఇంకా కాసేపు అయితే సరదాగా మాట్లాడుకుని ఇంక నవ్వుకుని వాడిని, వాడు చాలా ముద్దుగా ఉంటాడు. ఇద్దరు కూడా పిల్లలిద్దరూ చాలా ఆనిముత్యాలండి అసలు, చాలా మంచి పిల్లలు ఇద్దరుని.
చక్కగా అన్ని మాట వింటారు, మంచి పిల్లలు బాగా చదువుతారు. ఇంకా చిన్నోడు ఇంకా చాలా గారం అండి, ఇంకా పెద్దోడిని కొట్టేస్తూ ఉంటాడనమాట, అంత ఇదిగా ఉంటాడు చిన్నోడు వచ్చేసి. ఇదిగో పెద్దోడైతే ఇంకా పెద్దోళ్ళు అందరూ అమాయకులేనండి, చిన్నోళ్ళే బాగా గడిసోళ్ళు కదా, చాలా తెలివిగా ఉంటారు, పెద్దోళ్ళని కొట్టేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ కూడా ఇంతే, ఇంకా అందరి ఇంట్లోనే అంతే అండి. మా ఇంట్లో మాత్రం మొత్తానికి చెప్పాలంటే చిన్నోళ్ళు అందరూ ఇంకా చాలా ఏంటంటే ఇంక పెద్దోళ్ళ మీద పెత్తనం అన్నమాట. మా ఇంట్లో మా అమ్మాయి వచ్చేసి, ఇంకా మా అన్నయ్య ఇంట్లో వచ్చేసి వాళ్ళ అమ్మాయి, ఇంక మా తమ్ముడి ఇంట్లో కూడా వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి, ఇంక ఇక్కడ వచ్చేసి వీడు చిన్న అబ్బాయి. భలే పెత్తనం చేసేస్తారు పెద్దోళ్ళ మీద. ఇంకైతే చెల్లి అయితే అన్ని విషయాలు నన్ను అడుగుతుంది, ఇంకా అదో బాధపడిపోతుంది, ఇంకా కంట్లో నీళ్ళు వచ్చేస్తాయి, దానికి ఏడుపు వచ్చేస్తుంది నా గురించి అడిగి. వద్దొద్దు అసలు ఏడద్దు, వీడియో ఆన్లో ఉంది అసలు ఏడద్దమ్మా అని చెప్పాను. ఇంక పాపం కంట్రోల్ చేసుకుని అలా కళ్ళు తుడిచేసుకుంది. దానికైతే పాపం చాలా టెన్షన్గా ఉంది నన్ను చూస్తుంటేని, ఆపరేషన్ అంటే ఎలా తట్టుకుంటావో ఏంటో అది ఇది అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే కేక్ అయితే మేము మధ్యాహ్నమే కట్ చేయించేస్తున్నాం, ఎందుకంటే ఈవినింగ్ ఉండట్లేదు కదా, కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి ఇంక ఈరోజు మేమే కేక్ తెచ్చేసి ఇంకా కట్ చేయించేసాం అన్నమాట. ఇంక మధ్యాహ్నం కేక్ అయితే కట్ చేసేసి ఇంక భోజనాలు చేసేసి ఇంకా కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇదిగోండి వాళ్ళిద్దరి పేరు జీవన్ పవన్ అని రాయించేసాను. మొన్న వాటితో కూడా కట్ చేయించలేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇద్దరి పేర్లు రాయించేసి ఇద్దరితోనే కేక్ కట్ చేసేసి భలే హ్యాపీగా గడిచి. చాక్లెట్ కేక్ అయితే భలే బాగుందండి బాబు, అందరం చాలా ఇష్టంగా తినేసాము. నేనే తినేసానేమో అనుకుంటున్నాను, అంత నచ్చేసింది నాకు, చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే ఇంకా ఫోన్ అది అలా సెట్ చేసేసి ఇంకా మేము వీడియో తీస్తున్నాం, కానీ ఫోన్ ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. ఇక్కడైతే నా దగ్గర అయితే ఇంక స్టాండ్ ఉంటుంది కనుక ఇంక నేను ఫోన్ పెట్టేసి తీస్తాను, ఇక్కడైతే ఇంకేం అవ్వట్లేదు, ఇంక అందుకని చెప్పేసి ఇంకా అలానే తీసేస్తున్నాం. అంటే నేను వీడియో తీస్తానని పాపం చెల్లికి తెలియదు కదా, పాపం తను నైటీలోనే ఉంది, ఎందుకంటే ప్రొద్దుటి నుంచి అలసిపోయింది అవన్నీ చేసి, ఇంకా అందుకని ఇంకా నైటీలో ఉందన్నమాట. మీరు దయచేసి ఏమనుకోవద్దు. ఇంకా అయితే ఇంకా చున్నీ వేసుకుని అయితే వచ్చింది పాపం. ఇంక ఇక్కడైతే ఇంకా ఇంక ఇద్దరి చేత ఇంకా కేక్ అయితే కట్ చేయించేసాం. భలే అయితే సందడిగా జరిగిందండి. ఇంక ఈవినింగ్ అయితే వాళ్ళు కేక్ రప్పించుకుని వాళ్ళైతే వాళ్ళైతే సెలబ్రేట్ చేసుకుంటారు. మేమైతే ఇంక ఇలాగైతే చేసేసాము. కానీ ఆ ఫోన్ సరిగా పెట్టలేదండి, మనుషులు అందరూ సగం సగం పడుతున్నారు. ఇక్కడ చూసారా మా పండు, మా పవన్ చూసారా అటు ఇటు పైకి ఎక్కి ఎలా గంతులేస్తున్నాడో. ఎంత పిల్లలు ఎదిగిపోయినా ఆ చిన్న పిల్లల చేష్టలు మాత్రం పోవండి.
ఇంక మా మరిది గారు అయితే సగమే పడ్డారు. ఇప్పుడు చూసి చూసావా నన్ను అయితే సగమే తీసింది మీ అక్క అంటారన్నమాట. ఆయన అయితే చాలా పొడవు, ఇంకా చూసారు పాపం సగమే పడ్డారు. మరిది గారండి ఏమనుకోద్దండి, మిమ్మల్ని సగమే తీసానని ఏమనుకోద్దు, మీరు పొడవు అంది అందుకే పడలేదు. ఇంక ఇక్కడైతే ఇంకంతా అయిపోయిందండి భలేగా. ఇంకా అలాగే ఫొటోస్ అవి తీయించేసుకున్నాము, అంటే ఫ్యామిలీలో పెడతాం కదా అని ఫొటోస్ అవి తీయించుకున్నాం అన్నమాట. ఇంకా తర్వాత మా చెల్లెల పెద్ద అబ్బాయి అయితే కొంచెం ఏదో సెట్ చేశాడు ఫోను, చూసారా ఎలా కదిలిపోతుందో. అటు తర్వాత బాగానే సెట్ చేశాడు. అంటే దివాన్ కట్ మీద పెట్టేసి అయితే ఇంకా మేము వీడియో తీస్తున్నాము, సరిగా పడలేదు, ప్లీజ్ అండి కొంచెం సర్దుకుపోండి ఏమనుకోవద్దు. ఇక్కడైతే వీడియో అయిపోయింది, ఫొటోస్ అయిపోయింది, ఇంకంత హడావుడి అయిపోయింది. ఇంక అందరం తినిపించేసుకున్నాం. కేక్ బాగా నచ్చేసింది అందరికీ, మేమే అక్కడ ఓ తినేసాం అన్నమాట తెగ. చాలా బాగా చేశారు. ఇంక ఇలాగైతే సందడిగా జరిగిందండి, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మొన్న అయితే పాపం నేను సరిగా ఉండలేదు కదా. ఇంక ఇక్కడ చెల్లి అయితే ఏమేమి స్పెషల్ చేసిందో చూడండి. ఇంకా ఇంకా చికెన్ బిర్యానీ, ఇంకా పాయసం చేసింది, ఇంకా షేర్వా అంటారు కదా గ్రేవీ టైప్లో అయితే చేసిందన్నమాట. ఇంకా పెరుగు చట్నీ, ఇంక ఇవన్నీ కామనే కదా. బాగున్నాయి ఐటమ్స్ అన్నీ, చాలా బాగున్నాయి. నాకైతే ఇంకా బిర్యానీ తినాలనిపించింది ఈరోజు, ఇంకా ఫుల్గా ఇంకా తినేసాను అనమాట. ఇంకా నేను ఇంకా తర్వాత అయితే ఇంక తినడానికి ఉండదు కదా, మళ్ళీ ఆపరేషన్ అంటున్నారు కదా, ఇప్పుడే ఫుల్గా తినేసాను అనమాట నేను. అంటే ఆపరేషన్ అయిన తర్వాత మనం ఇవన్నీ తినలేం కదా, కొన్ని రోజులు గ్యాప్ తీసుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇంక చక్కగా తినేసాను. చాలా బాగున్నాయి, మా మరిది గారు చేశారు. ఇక్కడైతే మా మరిది గారు చూసారా వాళ్ళ చిన్న అబ్బాయిని అలా ఎత్తుకుని తిప్పుతున్నారు. మేకపిల్ల చాలా సన్నగా ఉందండి, ఏమన్నా పెట్టండి అంటున్నాను నేను. ఇంక ఇంకా సాయంకాలం అయితే టైం ఐదు అయిపోయింది, ఇంక మేము బయలుదేరిపోయాం టీ తాగేసి స్ట్రాంగ్గా. వాళ్ళు ఇంకా ఉండమని చెప్తున్నారు, ఉండు పెద్దమ్మ ఉండు పెద్దమ్మ అంటున్నారు. లేదురా టైం అయిపోయింది అనేసి ఇంకా మేము బయలుదేరిపోయాము. ఎందుకంటే ఇంకా నైట్ ప్రయాణం అంటే నాకు చాలా భయం వేస్తుంది, కొంచెం తొందరగా ఇంటికి చేరుకోవాలి. ఇంక ఇక్కడైతే ఇంక బయటకు వచ్చేసాము. ఇంకా అందరం బాయ్ బాయ్ చెప్పేసుకుని ఇంకైతే మేము బయలుదేరిపోయాము. ఇంకా చెల్లి అయితే ఈవినింగ్ అయితే నాకు నైట్కి ఇంకా భోజనం కూడా ఇంక పెట్టేసింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బాయ్ అండి అందరికీ.